ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో దివ్యాంగుడు పులి సుమన్కి గతంలో ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తున్న సంగతి తెలిసిందే. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయల పెన్షన్ని పదిహేను వేల రూపాయలు చేస్తూ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయల పెన్షన్ని పదిహేను వేల రూపాయలు పెన్షన్ చేశారు. ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో దివ్యాంగుడు పులి సుమన్కి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇంటికి వెళ్లి స్వయంగా కలెక్టర్ ఆనంద్ అందజేశారు. పెన్షన్ల కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎన్డీఏ కూటమి నేతలు బొడ్డుకూరు సుధాకర్, కైలాసం శ్రీనివాసరెడ్డి, వెంకయ్య, ఎస్కే ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ అంటే మీ దగ్గర పే- మీ పేరు మీద లేదంటారా ఇప్పుడు?
ఇప్పుడు లేదు సార్.
కొద్దిగా స్పేస్ కొద్దిగా తక్కువ ఉంటుంది మీకు నెంబర్ ఆఫ్ అది అయిపోతే కొంతవరకు.